కాబట్టి మాకు ఇంకొక రెండు నెలలు టైం ఇవ్వమన్న మీదట ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు టైం ఇచ్చారు.
అవును.
ఏప్రిల్ ముప్పై నాటికి మరి తెలంగాణ ప్రభుత్వ నిర్ణయమా, జ్యుడిషియరీలో జరిగిన ఒక రకమైన అంటే మరి ఏ విధంగా దాన్ని ప్రస్తావించాలో కూడా మనకే అర్థం కాదు. ఒక time bounded schedule high court ఇచ్చింది ఇచ్చుండి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కేసులు విచారణ వింటూ వచ్చిన జడ్జి రమేష్ బాబు గారిని అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు.
కేసులు అవును.
ఆ ట్రాన్స్ఫర్ చేసిన నేపథ్యంలో మీరు ఈ కేసులో జడ్జిమెంట్ ఇచ్చి రిలీవ్ అవ్వండి అని చెప్పని గౌరవ హైకోర్టు చెప్పినా కూడా ఆయన నేను అనారోగ్య కారణంగా నేను ఇప్పుడు జడ్జిమెంట్ ఇవ్వలేను అని చెప్పని ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోవటం జరిగింది.
ఆయన లేకుండా వీళ్ళు ఇవ్వలేనని ఇవ్వలేను.
అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి లాభించిన అంశం అంటే ఈ డిస్పోజ్ అవ్వాల్సిన ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు మరికొంతకాలం సాగాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు కొత్తగా అపాయింట్ అయిన జడ్జి గారి సమక్షంలో మళ్ళీ వాద ప్రతివాదనలు జరగాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎన్నాళ్ళు జరుగుతుంది? మహా అయితే ఇంకొక ఆరు నెలల పాటు ఈ ప్రాసన నడుస్తుంది. ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత అయినా జడ్జిమెంట్ వచ్చి తీరాల్సిందే. ఇవి డిస్పోజ్ అయిన తర్వాత అసలు కేసులకు సంబంధించిన ట్రయల్ మొదలయ్యి తీరాల్సిన అవసరం ఉంది.
ఓకే.
వీటికి తోడు వివేకానంద రెడ్డి గారి కేసు ఇప్పటికీ ఇంకా ఇన్కంక్లూజివ్ గానే ఉంది.
అవును.
వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి ప్రమేయాన్ని నిర్ధారణ కోసం వారిద్దరిని విచారించాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు ఇప్పటికే పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మేనిఫెస్టో గురించి డిస్కస్ చేస్తున్న సందర్భంగా అజయ్ కల్లం రెడ్డి గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారికి సిబిఐకి వివేకానంద రెడ్డి గారి పిఏ చెప్పటానికన్నా ముందుగానే వీళ్ళకి సమాచారం ఉంది అనేది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన వీకెండ్ కామెంట్ పై ఆర్కేలో మెన్షన్ చేసిన తర్వాత సిబిఐ అజయ్ కల్లం రెడ్డి గారిని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని పిలిచి వాంగ్మూలం నమోదు చేసుకున్న తీరు చూసాం. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లవారుజామునే తెలిసిన ఒక హత్య కేసు వాస్తవాలని విచారణా సంస్థకి వెల్లడించకుండా ఆయన ప్రతిబంధకాలు కల్పించారు, వాస్తవ సమాచారాన్ని తొక్కిపెట్టారనేది నిర్ధారణ అయింది.
ఎస్.
ఎందుకు ఆ విధంగా అడ్డుకట్టేశారు?
ఓకే.
వీటికన్నిటికన్నా ముఖ్యంగా దస్తగిరి ఇచ్చిన C R P C one sixty four statement ప్రకారం నలభై కోట్ల రూపాయలు సుపారీ మాకు ఆఫర్ చేశారు, అందులో నాకు ఒక్కడికే కోటి రూపాయలు ముట్టినాయి, ఆ ముట్టిన డబ్బులో పలానా వ్యక్తి దగ్గర నేను డెబ్బై రెండు లక్షలు దాశాను అని అంటే ఆ డెబ్బై రెండు లక్షలు సిబిఐ స్వాధీనం చేసుకుంది. అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యారు, యాభై లక్షల రూపాయలు సీజ్ అయినాయి.
అవును.
మీరు ఇక్కడ ఐదు కోట్ల గురించి ప్రస్తావన జరిగింది, యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు రికవర్ అయినాయి.
యాభై లక్షలు అడ్వాన్స్ కింద ఇచ్చామన్నారు.
మీకు యాభై లక్షలకు సోర్స్ ఏంటి, ఈ ఐదు కోట్లు సోర్స్ ఏంటి చెప్పండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రేవంత్ రెడ్డి గారిని గుచ్చి గుచ్చి ప్రశ్నించారు.
రికవర్ అయింది. అవును.
ఈ వీటికి సోర్స్ ఎక్కడా అని చెప్పని మాగంటి గోపీనాథ్ గారిని సుజనా చౌదరి గారితో కూడా కలిపి విచారణ చేశారు గతంలో.
అవును.
మరి ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై రెండు లక్షలు సీజ్ అయి ఉన్నాయి, కోటి రూపాయలు దస్తగిరికే ముట్టినాయి అని అంటే మిగిలిన అక్యూజ్డ్కి అందరికి ఎన్ని ముట్టి ఉండాలి? ఇతను డిస్క్లోజ్ చేశాడు, మిగిలిన డిస్క్లోజ్ చేయలే. కాబట్టి ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు ఈ ఆఫర్ చేసి వాటిని సర్దుబాటు చేయగలిగే సామర్థ్యం ఉన్న స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? అది అవినాష్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా, భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా?
ఓకే.
ఒకవేళ అంత డబ్బు ఇచ్చినా ఇతను దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో చెప్పిన ప్రకారం మాకు ఇంకా పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్నగారిని అక్కడ చంపేది, ఆ చంపటానికి ఒప్పుకోవాలి అని అంటే రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఘర్షణ పూరిత వాతావరణాన్ని ఎవరు కోరుకు
జగన్.